నేరాల నియంత్రణకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు తెలిపారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని మునిరత్నం నగర్ కాలనీలో డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో అర్బన్ సీఐ శ్రీనివాసారెడ్డితో పాటు నాయుడుపేట డివిజన్లోని పోలీస్ సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించి ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ యువత గంజాయి, మద్యం వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. మద్యం తాగి వాహనాలు అతి వేగంగా, అజాగ్రత్తగా నడపవద్దని కోరారు. గ్రామాల్లోకి అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. తమపై వేధింపులను మహిళలు నిర్భయంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చునని పేర్కొన్నారు. యువత చదువుపై శ్రద్ధ వహించాలని, వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని సూచించారు. సరియైన పత్రాలు లేని ఇరవై మోటార్ సైకిళ్లు, రెండు ఆటోలను స్వాధీనం చేసుకుని రికార్డులను పరిశీలించారు.
టౌన్కి ఆనుకొని ఉన్న మలయకోటలో మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నాయుడుపేట డిఎస్పీ గారు, సూళ్లూరుపేట సిఐ గారు, మా సబ్ డివిజన్ సిబ్బంది అంతా కూడా ఈ మాలయకోటలో కార్డినెన్స్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా కానీ బైక్స్ అనాథరైజ్డ్గా బైక్స్ పెట్టుకొని, దొంగ బైకులు కొనుక్కొని, లేకపోతే రికార్డ్స్ లేకుండా పెట్టుకొని ఉంటే వాటన్నిటినీ కూడా మొత్తం కాలనీ అంతా కూడా ఒక చోటకి తీసుకొని వచ్చేసి చెక్ చేయడం జరిగింది. అట్లాంటి అడ్రస్లు లేకుండా ఉన్న కొన్ని బైకుల్ని కూడా ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని పూర్తిగా వెరిఫై చేసిన తర్వాత మేము యాజ్ పర్ లా ప్రకారం తీసుకుంటాము. అట్లానే డిఎస్పీ గారు మేమంతా కూడా ఇక్కడ ఉండే పబ్లిక్కి అవేర్నెస్, క్రైమ్స్, దొంగతనాలు సంబంధించి, తర్వాత సైబర్ ఫ్రాడ్స్, లేడీస్ సంబంధించిన ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్, వాటన్నిటి గురించి కూడా అవగాహన కలిగించడం జరిగింది.